మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి నియర్ బై చెర్లపల్లి రైల్వే స్టేషన్లో సేల్కి వచ్చింది. ఇది వచ్చేసి total one thirty nine square yards west ఫేస్లో ఉన్న ప్లాటు. ఇది డైమెన్షన్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్లో ఉన్న ఓపెన్ ప్లాటు. మనకి సరౌండెడ్ కూడా హౌజెస్ చూడొచ్చు. ఇళ్ళ మధ్యలోనే ఈ ప్లాట్ అనేది లొకేట్ అయి ఉంటుంది. మనకి ఇటు చెంగిచెర్ల, చెర్లపల్లి వీటికి దగ్గర అవుతుంది. ఇది వచ్చేసి దీనికి లైట్గా వెస్ట్ నుంచి కొంచెం వీధి పోటు ఉంటుందండి. అందుకనే మార్కెట్ రేట్ కంటే కూడా మనకి చాలా తక్కువకు వస్తుంది. దీనికి ఫుల్ ఎల్ఆర్ఎస్ కూడా ఉంది. ప్రైస్ వచ్చేసి థర్టీ ఫైవ్ ల్యాక్స్ అండి ప్లాట్కి. టోటల్గా one thirty nine square yards మనకు థర్టీ ఫైవ్ ల్యాక్స్లో వస్తుంది with L R S full paid. So మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.